దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు ఈ అన్న క్రీస్తు లుకస్ వార్త రెండో అధ్యాయము పదకొండో వచ్చిన ఏసు క్రీస్తు జన్మవిధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మర్యా యోసేఫ్ నాకు చేయబడిన తర్వాత వారేకము కాకమునకు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండను మధ్యశ్వ వార్త ఒకటో అధ్యాయము అర్జంతో వజనం క్రీస్తు జరనము రక్షకుడుగా మన కొరకు జన్మించిన క్రీస్తును జ్ఞాపకము చేసుకొని చూడాలి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోపంలోకి వచ్చింది యేసు అనగా రక్షకుడు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుటలో మనము నిమగ్నమై ఉన్నాము కారణముననే ప్రజలు రక్షణ పొందుతున్నారు సారాంశం ఏంటంటే క్రీస్తు మరణము రెండు క్రీస్తు సమాధి మూడు క్రీస్తు సజీవునిగా లేచుట ఈ మూడు సంఘటనలు ఒకటి మనస్సు రెండు నీటి బ్యాప్టిజమము మూడు పరిశుద్ధాత్మవరములకు సాదృశ్యముగా ఉన్నది ఆనాడు పశువుల పాకలో జన్మించిన క్రీస్తు నేడు మన హృదయమందు జన్మించుగా అని ప్రీలారా మన మోజో స్ప్రే టవర్ అండ్ మినిస్ట్రీస్ క్రీస్తు భాగస్వాములందరికీ ప్రౌహమైనటువంటి యేసు క్రీస్తు వారి నామమున నేడు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుచున్నాము